Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబుపై షర్మిలకు కూడా కోపం వచ్చింది. ఏపీలో కూటమి ప్రభుత్వం తాజాగా ysr పేరుపై ఫోకస్ పెట్టింది. ysr పేరుతో గతంలో ఉన్న స్థానిక సంస్థలు, జిల్లాల పేర్లలో మార్పులు చేసింది. దీనిపై P C C chief Y S Sharmila fire అయ్యారు. అదే సమయంలో గత వైసీపీ ప్రభుత్వంలో తన అన్న ys jagan చేసిన ఓ మార్పును కూడా కూటమి సర్కార్ సవరించడంపై షర్మిల విమర్శలు ఎక్కుపెట్టారు. చంద్రబాబు తీరు చూస్తూ ఉంటే అత్త మీద కోపం దుత్త మీద చూపినట్లుందని షర్మిల తెలిపారు. ఆనాడు జగన్ చేసిన తప్పే నేడు చంద్రబాబు చేస్తున్నారని షర్మిల ఫైర్ అయ్యారు. అధికారంలో ఉండగా స్వర్గీయ ఎన్టీఆర్ పేరు మార్చి వైసీపీ ప్రభుత్వం అభిమానుల మనోభావాలు దెబ్బతినేలా చేస్తే ఇప్పటి కూటమి ప్రభుత్వం మహానేత ysr పేరు చెరిపి ప్రతీకారం తీర్చుకుంటుందన్నారు. కోట్లాది మంది తెలుగు ప్రజల హృదయాలను ఇది గాయపరిచిందన్నారు. ysr జిల్లాను తిరిగి ysr కడప జిల్లా పేరుతో సవరించడంలో అభ్యంతరం లేకపోయినా కృష్ణా జిల్లా తాడిగడప మున్సిపాలిటీకి ysr పేరును తీసేయడాన్ని ఖండిస్తున్నట్లు షర్మిల తెలిపారు. ysr అంటే ఎందుకింత కక్ష అని చంద్రబాబు ప్రభుత్వాన్ని షర్మిల ప్రశ్నించారు. ysr జిల్లాలో తిరిగి కడప పేరు చేర్చినప్పుడు విజయవాడ కేంద్రంగా ఉన్న ఎన్టీఆర్ జిల్లాకు ఎన్టీఆర్ విజయవాడను లేక పాత కృష్ణా జిల్లాకు ఎన్టీఆర్ కృష్ణా జిల్లాగా పేరు ఎందుకు మార్చలేదు అని ప్రశ్నించారు. డాక్టర్ ys rajasekhara reddy ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అని, దేశంలోనే సంక్షేమ పథకాలకు ఆద్యుడని, ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన గొప్ప నేతని తెలిపారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, జలయజ్ఞం, ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇళ్లు, పెన్షన్లు లాంటి ప్రజాకర్షక పథకాలకు రూపశిల్పి మహానేత ysr అని అన్నారు. తెలుగువారు తమ గుండెల్లో గుడి కట్టుకుని ఇంటిలో దేవుడి ఫోటోల పక్కన ysr ఫోటో పెట్టుకుని పూజిస్తున్న గొప్ప నేతకు రాజకీయాలు ఆపాదించడం సరైంది కాదన్నారు. ఇది ఆయనకిచ్చే గౌరవం అంతకన్నా కాదన్నారు. ysr అనే పేరు ప్రజల ఆస్తి అని, ఆయన ఏ ఒక్కరి సొత్తు కాదని తెలిపారు. ysr తెలుగువారి సొత్తు అని గుర్తు చేశారు.